నా పేరు ప్రమీల అండి. నేను దుర్గి నుండి వచ్చాను. మా పిల్లలు అబ్రాడ్లో చదువుకుంటుంటే వాళ్ళు చిన్న కారు యాక్సిడెంట్ జరిగితే మేము పిల్లలు కేసులు పెట్టుకుంటే కటకం అంకమరావు అనే అతని దగ్గరకు మేము వచ్చాము చెప్పుకోవడానికి. నేను జనసేన నాయకుడిని, నేను అది ఎట్లయినా డీల్ చేయగలనని 46 lakhs అడిగాడు. ఇస్తే డిమాండ్ కేసుని డీల్ చేస్తానని మేము అతనికి 3 దఫాలుగా డబ్బులు ఇచ్చున్నాము. 2 సార్లు 2 ఏళ్ళు 14 లక్షలు కొట్టాము అతనికి. కాబట్టి ఇప్పుడు మేము మా పిల్లలు పరిష్కారం కాలేదు కాబట్టి ఏందయ్యా మా డబ్బులు మాకు ఇయ్యంటే సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి డబ్బులు ఇవ్వమంటే ఇప్పుడు నేనేం చేయలేను, తిరిగాము మేము, డబ్బులు అయిపోయినాయి, ఖర్చు అయిపోయినాయి, మేము ఇస్తే ఇస్తాము, ఇవ్వనని కూడా అనకుండా మేము ఇదేం చేసుకుంటారో చేసుకోపోండి అని అన్నాడండి అని చెప్పి అతను ఆ రకంగా మాట్లాడి మమ్మల్ని దుష్ప్రవర్తనగా మాట్లాడాడు. ఏం చేసుకుంటావో చేసుకోపో, ఏం పిక్కుంటావో పిక్కోపో అన్నాడు. కాబట్టి మాకు అంకమరావు దగ్గర నుంచి మా డబ్బులు మాకు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. చెప్పరా? మేము అది ఎస్పీ గారి దృష్టికి తీసుకొచ్చాను ఈరోజు స్పందనలో. సార్ మాది ఇలా జరిగింది కాబట్టి ఆయన దగ్గర నుంచి మాకు కటకం అంకమ్మరావు దగ్గర నుంచి డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుకుంటూ ఎస్పీ ఆఫీస్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం సార్.